నమస్కారం అండి. అధికారిని మమ్మల్ని ఒక ఆయుష్మాన్ భారత్ అనే స్కీమ్ కింద మమ్మల్ని 2018లో నోటిఫికేషన్ ఇచ్చారు. 2019లో మా రిక్రూట్మెంట్ అనేది జరిగింది. అది కూడా 6 నెలలు బ్రిడ్జ్ కోర్స్ చేసి మేము ట్రైనింగ్ కంప్లీట్ చేసి 2019లో మళ్ళీ ఒక ఎగ్జామ్ ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ జాబ్లలోకి మమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. ఏపీపీఎస్సీ నిబంధనల ప్రకారమే ప్రతి ఒక్క నెగిటివ్ మార్క్స్తోనే పెట్టి మమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం అనేది జరిగింది. ఇది మాకు 6 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 7వ సంవత్సరం కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు మేము ఆయుష్మాన్ భారత్ గైడ్ లైన్స్ ప్రకారము 6 సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్క సిహెచ్ఓని రెగ్యులరైజ్ చేయాలి, క్రమబద్ధీకరించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. నిబంధనల ప్రకారమే కోరుకుంటున్నాము. మేము అన్యాయంగా ఏది అడగడం లేదు. మమ్మల్ని మా శ్రమని గుర్తించి మేము హై రిస్క్ ఏరియాలలో చాలా దూర ప్రాంతాల్లో రెండు రెండు గంటలు జర్నీలు చేసి మరీ ప్రయాణం చేసి అక్కడ అత్యవసర సేవలు మరీ చేసి ప్రతి ఒక్క రోగిని అక్కడ స్వస్థపరిచి దూరం వెళ్ళే పరిస్థితి లేకుండా వాళ్ళకి దగ్గరలోనే చిన్న చిన్న మైనర్ ఎలిమెంట్స్ అంతా ట్రీట్ చేసుకుంటూ ఒక బీపీ కానీ ఒక షుగర్ కానీ అన్ని గుర్తించి కొత్త కేసులను కూడా గుర్తించి వాళ్ళకి నయం చేసిన దాఖలాలు కూడా ఉన్నాయండి. మా యొక్క శ్రమను గుర్తించండి. మాకు 23% హైక్ ఎన్హెచ్ఎం అంటున్నారు, తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు అంటున్నారు, ప్రతి ఒక్కరూ అవహేళన చేసి మాట్లాడుతున్నారు. మా యొక్క బాధని గమనించండి. మేము ఊరికే ఏదో గాలికి వచ్చి పని చేయడం లేదండి. మేము కూడా ఎగ్జాములు రాసి నెగిటివ్ మార్క్స్తోనే అది కూడా ప్రాపర్ మెరిట్ తెచ్చుకొని సెలెక్ట్ అయ్యి జాబులు తెచ్చుకొని చేస్తున్నామండి. అందరిలాగానే చేస్తున్నాము. 2010లో వదిలిన నోటిఫికేషన్ ఇంతవరకు ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు ప్రభుత్వం నుంచి. ఇప్పుడు ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వకపోయినా మమ్మల్ని ఆల్రెడీ ఏపీఎస్ఎస్సీ నిబంధనల ప్రకారం తీసుకున్నారు కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ క్రమబద్ధీకరించ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
గుర్తించండి మా బాధలు, మా కడుపు కోత గుర్తించండి, మాకు న్యాయం జరిగేటట్టు చేయండి. చాలా ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్నాం. అలాగే అడ్మినిస్ట్రేషన్ పరంగా మాకు పర్టికులర్ జాబ్ చార్ట్ అనేది లేదు సార్. ఎక్కడైనా ఫెస్టివల్ డ్యూటీ ఉందా సిహెచ్ఓ అనే వేస్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా రాలేదా బఫర్ లాగా వేస్తున్నారు. పిహెచ్సికి ఎవరైనా సిబ్బంది రాలేదా ఓకే అక్కడికి వెళ్ళండి. వేరే జాబ్ చార్ట్, మా జాబ్ చార్ట్ కాకోకుండా మా జాబ్కి సంబంధించినవి కాకుండా వేరే వేరే వర్క్స్ కూడా మాకు చెప్తున్నారు. అయినప్పటికీ మేము మా అధికారులు చెప్పిన వాటికి వినయంగా స్పందిస్తూ మేము చేస్తున్నాము. మాకు ఇంతవరకు జాబ్ చార్ట్ అనేది లేదు. సో జాబ్ చార్ట్ కూడా మేము కోరుకుంటున్నాం సార్. అలాగే అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కూడా మేము కోరుకుంటున్నాము. సర్వేస్ అయితేనేమి ఏవైతేనేమి ఇంకా మేము మంచిగా చేయాలి అంటే మా వాళ్ళకి కూడా మేము చెప్పుకోగలగాలి. అలా కాకుండా మేము ఇంకా ఇక్కడ ఏంటంటే మేము కాంట్రాక్ట్ అనే చిన్న చూపు అనే ప్రతి ఒక్క వ్యక్తులలో మేము చూస్తున్నాము. మీరు చిన్న చూపు, మీరు ఎన్హెచ్ఎం, మీరు ఎన్నాళ్ళు ఉఫ్ అంటే పోయే ఉద్యోగాలు మీవి, మీరు అసలు వేస్ట్, మీరు గ్రాడ్యుయేటెడ్ అయ్యి వేస్ట్, చేస్తే చెయ్యండి లేకపోతే లేదు, ఇదే జీతంకి వేరే వాళ్ళు వస్తారు అన్నట్టు మమ్మల్ని ఇంకా హ్యూమిలియేట్, మమ్మల్ని బాధ పెడుతున్నారు.
ఏపీఎంసీఏ నంద్యాల జిల్లా ప్రెసిడెంట్. మేము గత 15 రోజుల నుంచి శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు వివిధ స్థాయిలలో మేము నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్స్ గురించి మేము రాష్ట్ర స్థాయి అధికారుల నుంచి పిహెచ్సిలో ఉన్న మెడికల్ ఆఫీసర్స్ వరకు అందరికీ మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నాము. గత 2 సంవత్సరాలుగా మేము ఏదైతే అడుగుతున్నామో మా న్యాయమైన డిమాండ్స్ అనేటివి మాకు తీర్చే విధంగా ఏ ఒక్క అధికారి కూడా మాకు న్యాయం చేయడం లేదు. అది తీసిపోగా మేము చాలా దిగజారిపోయినాం, మా స్థాయిని దిగజార్చున్నారు. కనీసం ఉద్యోగులుగా కాకుండా మనుషులుగా కూడా చూడడం లేదు. మీరు ఎన్హెచ్ఎం ఉద్యోగులు అంటారు కానీ ఉద్యోగులుగా కాకుండా మనుషులుగా కూడా చూసే పరిస్థితుల్లో మేము లేము. సో మేము చాలా ఆవేశంలో, ఆక్రోశంలో మేము నినాదాలు చేసుకుంటూ ప్రశాంతంగా శాంతియుతమైన వాతావరణంలో మేము ఇక్కడ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నాము. దాంట్లో మాకు న్యాయమైన డిమాండ్స్ ఏంటంటే 6 సంవత్సరాలు పూర్తయిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలి అనేది గైడ్లైన్స్లో ఉంది. ఆ గైడ్లైన్స్లో ఉన్నదే మేము అడుగుతున్నాము. తర్వాత 2 సంవత్సరాల క్రితం ఎన్హెచ్ఎం ఉద్యోగులకు మిగతా క్యాడర్లందరికీ 20%